హాయ్ ఎవ్రీవన్, ఈరోజు స్ప్రౌట్స్తో పెసరట్టు. అసలు పెసరట్టే బోల్డు పోషకాలు, మరి స్ప్రౌట్స్తో అంటే పోషకాల గని అని చెప్పచ్చు. అంతేనా? ఇంకా కాకినాడ చిట్టి పెసరట్టు చేసేసాను, చూసేయండి. ఇప్పుడు అందరూ sprouts తింటున్నారుగా, రోజు పచ్చి sprouts తినడమే కొంచెం బోర్గా అనిపిస్తుందా? మరి ఇలా pesarattu వేసి ట్రై చేసేయండి. మరొక విషయం ఏంటంటే, ఈసారి స్ప్రౌట్స్ని నేను కొత్తగా ట్రై చేశాను, బాగా సక్సెస్ అయింది. అది కూడా మీకు షేర్ చేస్తానండి. అంటే ఇప్పుడు sprouts చేయడానికి అందరూ sprouts మేకరు కొనుక్కుంటున్నారు కదా, మన దగ్గర అది లేకపోయినా లేకపోతే దాని అవసరం లేకుండా ఈ పద్ధతి యూజ్ అవుతుంది. ముందుగా పెసల్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసేసి తర్వాత 8 అవర్స్ సేపు నానబెట్టాను. ఆ నానబెట్టిన వాటిని మళ్ళీ నీళ్ళు వాష్ చేసి దాన్ని ఆ పెసలన్నిటినీ ఇలాగా జల్లెడలో వేసాను అనమాట. అంటే మామూలు మనం పిండి జల్లించుకునే జల్లెడ ఉంటుంది కదండి, దాంట్లో అందులో వేసి అడుగున ఒక ప్లేట్ పెట్టి పైన కూడా ఒక ప్లేటు మూత పెట్టాను అనమాట. అంతే అండి. కంప్లీట్ 2 డేస్ తర్వాత ఈ పెసలు ఇంత పెద్దగా మొలకలు వచ్చాయండి. నేను నార్మల్గా అయితే పెసలు నానిన తర్వాత నీళ్ళు వాష్ చేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి మూత పెట్టేస్తాను. అప్పుడు మొలకలు వస్తాయి. కానీ ఇంత పెద్ద సైజు అయితే రాలేదు. లేదంటే కొంతమంది క్లాత్లో చుట్టి పడతారు, అది కూడా చేయొచ్చండి. కాకపోతే అవన్నీ కొంచెం ఎక్కువ ప్రాసెస్ కదా. సింపుల్గా అయితే నేను మామూలుగా ఒక బాక్స్లో వేసి మూత పెట్టేస్తాను, అలా వస్తాయన్నమాట. కానీ ఇప్పుడు వాటన్నిటికన్నా కూడా ఇది నాకు ఈజీ మెథడ్గా అనిపించింది. చూస్తున్నారు కదా. తర్వాత ఈ మొలకెత్తిన పెసల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని కావాల్సినంత కారం, అల్లం, సాల్టు, ఇంకొకటి ఏంటంటే నేను ఒక 2 స్పూన్ల బియ్యం పిండి కూడా కలుపుతాను. అంటే మరీ స్మూత్గా కాకుండా కొంచెం చిన్న క్రిస్పీగా ఉంటే మాకు ఇష్టం అనమాట. అలా రావడానికి నేను కొంచెం బియ్యం పిండి కలుపుతాను అనమాట. అదిగో 2 స్పూన్ల బియ్యం పిండి వేసాను. తర్వాత మామూలుగా మిక్సీ పట్టేసుకొని ఇంకా pesarattu వేసేసుకోవడమే. మా ఇంట్లో ఇలా వారంలో ఒకరోజు sprouts pesarattu, ఒకరోజు జొన్న రవ్వ ఇడ్లీ, మరో రోజు జొన్న రవ్వ కిచిడి, ఇంకో రోజు జొన్న పిండి దోశ, తర్వాత రాగిపిండి దోశ, ఇంకా బొబ్బర్ల గారెలు. గారెలు అన్నానని నూనెలో స్నానం చేయించనండి, అవి కూడా పెనం మీద ఒక స్పూన్ నూనెతో కాలుస్తాను అన్నమాట. ఏంటో కొత్త కొత్తగా వింత వింతగా వెరైటీగా వినిపిస్తున్నాయి అనుకుంటున్నారా? మరి ఇవే అండి ఇప్పుడు హెల్త్కి మంచివి.
మా ఇంట్లో హెల్త్ కాన్షియస్ పెరిగిన దగ్గర నుంచి మావన్నీ ఇలా మారిపోయాయి అన్నమాట. మరి పూరీలు, మైసూరు బోండాలు అస్సలు తినరా అంటే చేస్తా అండి. సంవత్సరంలో 1, 2, 3, 3 కష్టమేనండి, 1-2 సార్లు. మరి 4 అంగుళాల నాలుకని తృప్తిపరచడానికి ఎడాపడా తినేసామనుకోండి, తర్వాత నలిగిపోయేది మనమే కదా. అందుకని ఆరోగ్యవంతమైన pesarattu రెడీ అయిపోయింది. ఇప్పుడు చిట్టి pesarattu. ఈ చిట్టి పెసరట్టుకి ఒక కారపొడి స్పెషల్ అండి. అది ఎలా చేసేద్దాం చూద్దాం. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు వేసి కొంచెం వేయించుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్తోనేనండి. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఒక 4 ఎండుమిర్చి ఫ్రై చేయాలి. తర్వాత సరిపడా సాల్ట్ వేసి వాటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలా అని మెత్త పౌడర్లా చేయకూడదు, కొంచెం అలా కచ్చాపచ్చాగా చేయాలన్నమాట. ఇది చేసిన తర్వాత మామూలుగా pesarattu ఎలా వేస్తామో అలానే కొంచెం చిన్న సైజు వేసి దాని మీద ఈ కారపొడి వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నానబెట్టిన పెసరపప్పు, అదే వడపప్పు అంటాం కదండి, అది వేయాలి. తర్వాత ఆనియన్స్. ఇదే అన్నమాట చిట్టి pesarattu. మీరు ఈ కారపొడిలో కావస్తే ధనియాలు, జీలకర్రతో పాటు శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసి చేసుకోవచ్చు. అలా సిమ్లో పెట్టుకొని ఇలా కొంచెం సేపు కాల్చేసి అలా ప్లేట్లో తీసుకొని ఇలా తినేస్తే టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే వేడి వేడిగా తింటే బాగుంటుంది అని. దీనికి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, పల్లీ చట్నీ ఏదైనా కాంబినేషన్ సూపర్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి.